నమస్కారం అండి. SKR AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. నా చేలో మిరపతోట వేశాను. ఆ మిరపతోట అయిపోయిన సందర్భంగా ఖాళీగా వదలకుండా వెంటనే మినుములు నాటడం జరిగింది అంతర పంటగా. ఈ రకంగా కాపు వచ్చింది చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇది 1070 రకం. చేనంతా కూడా బాగానే కాపు వచ్చింది, బాగానే ఉంది. ఈ 1070 రకం అనే విత్తనాన్ని నేను మధిర కేవీకే మన భరత్ సార్ అని ఒక సైంటిస్ట్ ఉన్నారు, భరత్ సార్ దగ్గర నుంచి తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా ఇది కాపు కూడా బాగా ఉంది. కాయ మీద నూగు ఉండడం వల్ల పురుగు కూడా అటాక్ కాలేదు. పూత కానీ పింద కానీ బాగా వచ్చింది. గతంలో కూడా ఒక వీడియో పూత స్టేజీలో చేశాను.
ఇదంతా అంతర పంటగా వేయడం జరిగింది మినుము.
మరొక 10-15 రోజుల నాటికి ఇది హార్వెస్టింగ్కి వస్తుంది.
ఇంకా మిరపకాయలు కూడా అక్కడక్కడ ఉన్నాయి.
ఇందులో మిర్చిలో పై పైన కాయలు పండి ఉన్నాయి. వాటిని కటింగ్ చేయడం జరుగుతుంది. ఈ రోజున తీస్తూ ఈ మినుముల్ని అబ్జర్వేషన్ చేయడం జరిగింది. మినుము తోట కూడా బాగానే ఉంది. ప్రస్తుతానికి ఏంటంటే ఎంత ఖర్చు పెట్టి చేసినా కానీ పుష్టికరమైన ఆహారం కావాలి అని అంటే కొంత రూపాయి ఖర్చు పెట్టాల్సిందే, నష్టపోవాల్సిందే. నష్టపోతేనే రూపాయికి మంచి మంచి వస్తువు ఆహార పదార్థం అనేది దొరుకుతుంది. అన్నీ కూడాను పురుగు మందుల అవశేషాలు లేకుండా మనం పండించేటటువంటి మినుము ఇది. నేను మిరప ఎలాగొచ్చిందో అదే విధంగా ఈ మినుము కూడా పండించుకోవడం జరిగింది. ప్రతి రైతు కూడాను ఇలాగా తయారు చేసుకొని మినుములు మధ్య మధ్యలో అంతర పంటగా నాటుకొని చేసుకోవడం వలన చాలా ఉపయోగకరంగా కూడా ఉంటుందన్నమాట. అందుకని నేను ప్రతి రైతు సోదరుడు కూడా చెప్పేది మాత్రం ఇలాంటి గట్ల పక్కనైనా పెట్టుకోవడానికి మాత్రం ఆస్కారం చూడండి. 100% కుటుంబం కోసం ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనం ఈ మినుములు రేపు 15-20 రోజుల నాటికి నాకు బాగానే మినిమం 10 నుంచి 20 రోజుల మధ్యలో కటింగ్కి వస్తుంది. అంతా పచ్చికాయ కూడా సగం బడ ఉంది, సగం ఎండుకాయ అయిపోయింది. బాగుంది, చెప్పుకోవడానికి బాగుంది, చూడడానికి కూడా బాగుంది. అంతర పంటగా వేసిన మినుము 1070 రకం. ఒక్కసారి కూడా నీరు కట్టలా దీనికి. నేను మొక్క నాటిన తర్వాత ఒక్కసారి నీరు కట్టాను అంతే. ఇక తర్వాత దీనికి ఎప్పుడు నీరు కట్టిన దాఖలాలు లేవు. కనుక ప్రతి రైతు సోదరుడు కూడాను ఇవి ఇలాగా పండించుకుంటే బాగుంటుంది. ఇంట్లో కుటుంబం మొత్తం కూడా తినడానికి బాగుంటుంది. నేను కూడా ఇది తినడం కోసమని వేయడం జరిగింది. నాకైతే మినిమం ఒక 50 కేజీలైనా వస్తాయి అనుకుంటున్నాను. ఒక తడుపు కూడా వేయకుండా పండించిన మినుము ఇది. మందులైతే నేనేమి కొట్టలేదు. 2-3 సార్లు మాత్రం పైన స్ప్రే చేశాను. బవేరియా, వటిసిలం, మెట్రైజం ఇలాంటి వాటితో పాటు అసలు ప్యూర్ వాటర్ కూడా కొట్టిన రోజులు ఉన్నాయి.
అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత, జై జై గోమాత. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీభవ, జై గోమాత, జై జై గోమాత. కాపు అయితే మాత్రం నెంబర్ 1 ఉంది, మస్తుగా ఉంది. ఎందుకంటే నేను చేలో చూస్తుంటేనే నాకు ఆశ్చర్యం వేస్తుంది, కాపు అంత బాగుంది.